నువ్వు గణేషన్ పండుగకు మొత్తము డబ్బులు ఖర్చు పెడతాం, క్రిస్మస్ పండుగకు పెడతాం, ముస్లిం పండుగలకు పెడతాం, అన్ని తెలుగు పండుగలకు పెడతాం.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ గవర్నమెంట్ స్కూలుకు బడ్జెట్ పెట్టాలంటే ఆ రోజు నుంచి కూడా సమస్య ఉంది నాకు.
ఉమ్,
రూల్ లేదంటారు.
ఉమ్,
నేను కౌన్సిలర్ అయినా, మళ్ళా కౌన్సిలర్ అయినా కూడా కౌన్సిలర్ కూడా కొట్లాడినా, కౌన్సిలర్ కూడా తీర్మానం చేయించిన.
ఉమ్, ఉమ్, అవును అవును. ఉమ్,
కానీ తీర్మానం చేపిస్తే కమిషనర్ గారు ఏమంటారు, నీ రూల్ లేదంటే మేమేం చేస్తాము, కలెక్టర్ గారు ఒప్పుకోవాలంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు కొట్లాడినా, అప్పుడు తీర్మానం చేయించిన, అప్పుడు కూడా సాధ్యం కాలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను కార్పొరేటర్ అయినా, కార్పొరేటర్ అయినా కూడా తీర్మానం చేయించిన, అప్పుడు కూడా సాధ్యం రూలే లేదంటారు.
ఉమ్, ఉమ్,
కానీ నేను మూడు సార్లు చూసిన సర్పంచ్గా, కౌన్సిలర్గా, కార్పొరేట్ డిప్యూటీ మేయర్గా గణేషన్ పండుగ వస్తే ప్రతి డివిజన్కు ఒక లక్ష రూపాయలు, అంటే మేము ముప్పై రెండు డివిజన్లు ఉండే మున్సిపల్లో, ముప్పై రెండు లక్షలు రోడ్లు, డ్రైనేజీలు, దేనికి జేసీబీలు, గీసీలు అన్ని పెట్టవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. దానికి రూల్స్. ఉమ్, ఉమ్,
కానీ స్కూళ్ళకు యాభై లక్షలు పెడదామంటే చట్టం ఒప్పుకోవట్లేదు అంటారు.
ఉమ్.
మళ్ళీ గుడి కూడా కట్టించారు మా వాళ్ళు, దానికి రూల్ ఒప్పుకుంది, కానీ బడికంటే రూల్ ఒప్పుకోవట్లేదు.
ఆహా. ఉమ్. ప్రభుత్వం కట్టించ ఆ, అవును అవును.
నేను ఒక్కరిని కొట్లాడుతున్నాండి, కొట్లాకాడ ఏదో చేపిస్తున్నా నాతో అయినా కాడికి, కానీ మరి కొట్లాడడం దగ్గర, అలా మాట్లాడడం దగ్గర.
ఉమ్. అంటే ఉమ్. కానీ
అందుకే నేనేం చేసిన మా ఊర్లో, నేను డిప్యూటీ మేయర్ అయినాక నాకు ముప్పై ఐదు వేలు ఆనరేరియం వస్తుండే.
ఉమ్, ఉమ్,
ఐదు సంవత్సరాల ఆనరేరియం, నా ఆనరేరియం గవర్నమెంట్ స్కూళ్ళకే పెట్టిన, టాయిలెట్స్ క్లీనింగ్ కోసము.
ఉమ్.